మన ఎస్విఆర్ ఫర్నిచర్ అండ్ ఇండస్ట్రీలో మనం ఎన్ని కాంబోస్ ఫర్నిషింగ్ ఐటమ్స్ లో చూపించాం కదండి. ఇప్పుడు వాళ్ళ సెకండ్ బ్రాంచ్ మన విజయవాడ కొత్త వంతెన సీతారాంపురం దగ్గర ఉన్న
శ్రీ హరిహర ఫర్నిచర్ లో ఇప్పుడు
మ్యాట్రసెస్ పై ఆఫర్స్ రన్ అవుతున్నాయి అంటండి. అవి ఏంటి అనుకుంటున్నారా? దివాన్ కాట్ కేర్ మ్యాట్రసెస్ మనకి జస్ట్ ₹2200 ఏనంటండి. అలాగే 4x6 mattresses అయితే ₹2700 కే వస్తుందంట. అలాగే 5x6 mattresses కూడా జస్ట్ ₹3600. 6x6 అయితే ₹4500 అంటండి. అలాగే 5x6 rebonded mattresses అయితే ₹11,500. 6x6 latest mattresses అయితే జస్ట్ 24,000 అండి. ఎందుకు అనుకుంటున్నారా ఈ ఆఫర్స్ అన్ని? క్రిస్మస్ న్యూ ఇయర్ కదండి. సో వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లోనే మనకి మ్యాట్రసెస్ అన్ని కూడా కంప్లీట్ గా రెడీ చేస్తారు. మీకు కావాలంటే ఆర్డర్ ఇచ్చి కూడా రెడీ చేయించుకోవచ్చు అండి. క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా 6x6 teak wood cots పై కూడా 50% ఆఫర్స్ ఉన్నాయంటండి.
సో ఇంకెందుకు ఆలస్యం అండి, శ్రీ హరిహర ఫర్నిచర్ కి విజిట్ చేయండి, షాపింగ్ చేయండి.